హలో అండి, నమస్తే. Welcome back to our channel Sai Devi natural home. ఇప్పుడు మనం చేసుకోబోయే రెసిపీ తెల్లపిండి మునగాకు కర్రీ అండి. దానికి కావాల్సినవి నేను మునగాకు తెల్లపిండి రెడీ చేసి పెట్టుకున్నాను. అలాగే వాటర్ వేసుకుని అందులో మునగాకు వేసుకుని పసుపు, కారం, ఉప్పు కూడా వేసుకున్నానండి. ఉప్పు కూడా వేసుకుని అందులో తెలగపిండి కూడా వేసేస్తున్నానండి. తెలగపిండి వేసుకుని బాగా కలుపుకోవాలండి. అంతా వాటరు మనం వేసిన మిక్స్ చేసిన పదార్థాలన్నీ కూడా కలిసేలాగా బాగా కలుపుకొని గ్యాస్ మీద పెట్టుకుని అది బాగా కుక్ చేయాలండి. అలాగే మన ఛానల్ని మొదటిసారి చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి. నేను కొత్తగా యూట్యూబ్ ఛానల్ అనేది స్టార్ట్ చేశానండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇంట్లో బాగా సపోర్ట్ చేస్తున్నారండి. అలాగే మీ సపోర్ట్ కూడా ఉంటే ఇంకా బాగుంటుంది కదండి. అదిగోండి, గ్యాస్ కూడా వెలిగించి దాన్ని ఉడకపెట్టడానికి పెడుతున్నానండి. ఇది హెల్త్కి అయితే చాలా మంచిదండి. చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా ఎవరైనా తినొచ్చండి. చాలా మంచిది. వర్షాకాలంలో కూడా చాలా మంచిదండి. ఇది ముఖ్యంగా ఆషాఢంలో వండుతారండి. ఇది హెల్త్కి మంచిదనేసి ఎవరైనా ఇప్పటి వరకు ట్రై చేయలేకుంటే ట్రై చేయండి ఒకసారి. చాలా బాగుంటుందండి కూర కూడాను. మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండాలండి. అలా ఉంది కదండి, కొద్దిగా బాగా నీళ్ళు ఎగిరిపోయి బాగా దగ్గరగా పొడిగా అవ్వాలండి. అప్పుడే మనకి ఇది బాగా ఉడికినట్టండి. ఇది ఉడుకుతూ ఉంటే మనం ఒకసారి తాలింపులు చూద్దామండి. ఎల్లుల్లిపాయలు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు అండి. ఇవే తాలింపులకి కావాల్సినవి అండి. ఇప్పుడు ఒకసారి చూద్దాము కూర ఎలా ఉడికిందో. ఇదిగోండి, ఇంకా కొద్దిగా వాటర్ ఉంది కదండి. ఇంకా బాగా వాటర్ అంతా ఇంకిపోయి బాగా పొడి పొడిలాడితే అప్పుడే బాగుంటుందండి కూర. ఇలా నీరు నీరుగా దించకూడదండి. దీనికి కాంబినేషన్ ఆవకాయ వేసుకుని తింటే చాలా బాగుంటుందండి. చాలా టేస్టీగా ఉంటుంది. అదిగో చూడండి, వాటర్ అన్నీ ఇంకిపోయినాయి. అదిగో చూపిస్తున్నాను చూడండి, వాటర్ అన్నీ అలా ఇంకిపోయి పొడి పొడిగా అయ్యింది కదా. ఇప్పుడు దీన్ని మనం పక్కకు పెట్టేసుకుని తాలింపుకి రెడీ చేసుకుందామండి. ఈ స్టేజ్లోనే ఒకసారి ఉప్పు ఎలా ఉందని కూడా చూసుకోవాలండి. నేను వేసింది కరెక్ట్గా సరిపోయిందండి. ఇంకా నేను తాలింపు అనేది పెట్టేసుకుంటున్నానండి. తాలింపుకి కావాల్సినవి ఇందాక చూపించేసాను కదా. అదిగోండి, వెల్లుల్లిపాయలు కూడా వేసేసాను. ఫస్ట్ వెల్లుల్లిపాయలు బాగా వేగిన తర్వాత కొద్దిగా గోల్డెన్ కలర్లోకి వచ్చేలాగా వేగాలండి. మరీ లేకుండా తీసేస్తే అదే స్మెల్ వస్తుంది కదా, అందుకనేసి. తర్వాత ఆవాలు జీలకర్ర కూడా వేసేస్తున్నానండి. అది కూడా లైట్గా వేగిన తర్వాత అప్పుడు ఎండుమిర్చి కూడా వేసేస్తున్నానండి. ఎండుమిర్చి బాగా తొందరగానే ఎగుతాయండి, అవి ఉత్తినే కలర్ వచ్చేస్తాయి. తర్వాత ఇప్పుడు కరివేపాకు వేస్తానండి. కరివేపాకు వేసేటప్పుడు మాత్రం దూరంగా ఉండాలండి. అదిగోండి పైకి ఎలా చెదురుతున్నాయి చూసారు కదా, అలా చెదురుతాయండి. అందుకని కరివేపాకు వేసేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా వేసుకోవాలండి, కొంచెం దూరంగా ఉండి వేసుకోవాలి. ఇదిగోండి మన కూర రెడీ చేసుకున్నాం కదా, ఆ కూర కూడా అందులోకి వేసేస్తున్నానండి. ఇదిగో చూసారా ఎంత కలర్ఫుల్గా మంచి టేస్ట్గా అదే ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో చూసారండి. ఇంకా మన కూర ఇలా రెడీ అయిపోయినట్టే. జస్ట్ ఒక నిమిషం అనేది తాలింపులో అలా తిప్పేసి గ్యాస్ ఆఫ్ చేసుకుంటే మనం ఎంతో అద్భుతంగా రెడీ చేసుకున్న మునగాకు తెలగపిండి కూర అయితే రెడీ అయిపోయిందండి. చాలా బాగుంటుందండి. ఆవకాయ కాంబినేషన్ చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఎవరైనా ఇప్పటికి ఎవరైనా ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఒక నిమిషం అలా తిప్పేసి గ్యాస్ ఆఫ్ చేసేస్తున్నానండి. అంతేనండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. Thank you for watching.